హాయ్ ఫ్రెండ్స్, తలకాయ బొక్కల కూర టుడే స్పెషల్.
వేసేటి చెప్పవు.
బండ పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు. నాకైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒక ఐదు లవంగాలు, ఆరు లవంగాలు వేసుకుంటున్నాం.
నీడత్తుంది.
చూడండి.
ఏమో నీడత్తుంది.
ఈరోజు తలకాయ బొక్కల కూర స్పెషల్ టుడే.
మిరపకాయలు, మిరపకాయలు వేసుకున్నాం.
ఓకే, ఓకే.
మిరపకాయలు. అదే అల్లం ఎల్లిగడ్డ మాడిపోతుంది.
ఉల్లిగడ్డలు లేవా?
కోసినవి లేవు, ఇక పేస్టే.
బాగా మాడిపోతుంది, ఇక వేసేసి కాస్త.
బొక్కల కూర తింటే బొక్కలు పులుసు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఏం కూర? ఏం బొక్క?
మంట బాగా అయిపోయింది ఫ్రెండ్స్. మంట బాగా ఉడుకు కొద్దిగా అడుగంటినట్టు అయింది. చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే జిందగీలో మర్చిపోవద్దు.
మీరు కూడా వండుకొని చూడరు ఇట్లా.
ఒకసారి మీరు కూడా అట్లా ట్రై చేయర్రి పొయ్యి మీద.
తలకాయ బొక్కల కూర.
తలకాయ బొక్కల కూర.
ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ కావాలనిపిస్తుంది సోరు.
సోరు.
కార్లు ఇక.
నువ్వు కలుపు. ఇంకా ఖర్చు
చేత ముట్టి పొక్కులు తెచ్చుకునేవారు అబ్బాయి. అదే పెట్టి మంట పెట్టు.
మంట దగ్గర కనేసేయి ఇక.
లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. గరం బాగా అవుతుంది, రేకుల కింద కూర్చొని వంట చేస్తున్నా.
ఒక్కసారి చూడండి, నన్ను ఆలోచించండి.
నిన్న ఎవరిని ఇద్దరు ఇట్లా?
ఆనా హనుమంతుడు.
బంద్ చేయి, బంద్ చేసి మళ్ళీ పట్టి తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి కొంచెం లైక్ ఫ్రెండ్స్. ఇగో ఇందులో ఇంకేం వేయలేము, ఎందుకంటే అడుగంటిపోతాయి కదా కర్రీ. తలకాయ బొక్కల కర్రీ ఇంక ఏం వేయలే, పసుపు కారం ఏం వేయలే. ఇప్పుడే దగడ తగిలింది, అది వేస్తే అడుగంటుతుంది కూర, అందుకోసం ఇంకేం వేయలేదు. వేసాను ఇప్పుడే, ఎందుకంటే కూర తలకాయ బొక్కల కూర కాబట్టి కొద్దిగా లేట్ వేసుకోవాలి, అడుగంటుతుంది కదా. పసుపు వేసి కలుపుకుంటున్నాను.
రైస్ ఎలా అయిందో చూడండి గ్రేవీ. తర్వాత లైట్గా ధనియా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని లైట్గా మంట పెట్టుకొని పక్కన పెడితే మజా సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే. హలో ఫ్రెండ్స్, ధనియా వేసాను, కొత్తిమీర. తర్వాత ఢక్కన్ తీస్తున్నా చూడండి. ఫ్రెండ్స్, తర్వాత తగినంత కారపొడి వేసుకోవాలా.
గంత గట్టి. అది ఇంతోటి చెంచాతోటి.
చూడండి ఫ్రెండ్స్, మేము ఎక్కువ తింటాం కారపొడి. మాది గోంగూర కారం ఫ్రెండ్స్, గుంటూరు కారం, గుంటూరు మిర్చి ఫ్రెండ్స్. 8 చెంచాలు వేసాను ఫ్రెండ్స్, స్పూన్. తర్వాత కలుపుకోవాలి. కలుపుకొని లైట్గా మంట పెట్టి మిర్చి అంతా పట్టాలి. ఒక్క 5 నిమిషాలు లో చూస్తూనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి రెసిపీ, మంచిగా కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నాం. అందరు రావాలి మా ఇంటికి ఫ్రెండ్స్ తినడానికి తలకాయ బొక్కల కూర.
ఎందులో పోయాలి ఇది?
ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకోవాలా ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు యాడ్ చేస్తా.
ఒక పది మంది ఏమన్నా ఇయ్యవా?
మిర్చి వేసాం, మిర్చి పౌడర్ అడగంటుతుంది.
చూసారా ఫ్రెండ్స్?
కానీ తయారైతే సగం బాగా గోలేసుకుని గోలు.
చూడండి ఫ్రెండ్స్.
మసాలా
ఇప్పుడు నమ్మకం ఉప్పు వేసుకోవాలా ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు యాడ్ చేస్తున్నా. లైట్ వేసుకున్న తర్వాత తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇంకా అది అట్లా ఉడుకుద్దా, ఉడకబెట్టుకుంటా.
సూపర్ ఉడుకుతుంది ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద.
ఇంతకుముందు.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ వేస్తా.
మసాలా వేయి.
వేస్తాను, పెట్టు కదా. మసాలా యాడ్ చేస్తున్నా. పేస్ట్ పట్టుకొని పెట్టుకున్న ముందుగానే ఈ పేస్ట్ యాడ్ చేస్తున్నా.
అప్పటి ఏమన్నా
ఓకే ఫ్రెండ్స్, పేస్ట్ యాడ్ చేసా. ఓకే ఫ్రెండ్స్, మా డాటర్ ఆకలి అవుతుంది అని ఏడుస్తుంది. తలకాయ కూర చూస్తే నోరు ఊరుతుంది కదా డాడీ. ఇప్పుడు బొక్క లిగ్గుడే. ఓకే డాడీ, మా క్లింకారా డాడీ ఆకలి అవుతుంది తొందరగా కానివ్వండి అంటుంది. చేస్తున్నా డాడీ అని చెప్తున్నా. క్లింకారా మా డాటర్. మా సన్ వండుకున్నాడు, ఆడున్నవాడు ఇంకా గాలి బాగా వేస్తుండే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ యాడ్ చేస్తున్నా. Okay friends,
కలిపి మూత పెట్టు.
1 అవర్ ఫ్రెండ్స్, తలకాయ అదే ఉడుకుతుంది.
అంతా.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా తలకాయ బొక్కల కూరలో మనము ఎసరు పోసినాం కానీ ధనియా పౌడర్ వేయలే.
అన్ని నూనెలో పడనీయకు.
ధనియా పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్, ధనియా పౌడర్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ధనియా పౌడర్ వేసేసా. ఇంకొక 20 నిమిషాలలో దించేసుడే. ఇది ఎసరు బాగా అయింది. ఎసరు ఇంకా ఉడకాల. కొంచెం ఎసరు ఇంకాగానే తీసేసుడే ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. 20 మినిట్స్ ఫ్రెండ్స్, రెడీ అయిపోతుంది. ఓకే, ఈరోజు మా బాపుకు బియ్యం ఇచ్చుకుంటున్నాం. ఈరోజు వంటకాలు బియ్యం ఇచ్చుకున్నాం కాబట్టి వంటకాలు పూరీలు. ఏం చేశారు మేడం?
పూరి.
పూరి, పూరి और గారప్పాలు, మక్క గారెలు స్పెషల్, और chicken and rice, bagara rice. और ఫ్రెండ్స్, తలకాయ కూర బయట ఉడుకుతుంది. ఈరోజు స్పెషల్ మా డాడీకి చేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి అన్నీ. చూడండి, మక్క గారెలు, వడలు, గారప్పాలు, పూరీలు,
బజ్జీలు.
బజ్జీలు.
ఏవి పెట్టేటప్పుడు అవి చెప్పు కదా.
మక్క గారెలు ఫ్రెండ్స్.
తీయటి బజ్జీ.
తీయటి బజ్జీలు ఫ్రెండ్స్. అన్ని తీర్ల రెడీ అయిపోయినాయి. మక్క గారెలు. వావ్, బజ్జీలా?
బజ్జీలు.
బజ్జీలు, wow. Chicken curry friends. Wow, recipe.
వచ్చేసి పూరీలు ఒక పెట్టలే పెట్టుతున్నాం.
మంచిగా.
పోయి. పోయి.
గట్ల.
మొక్కురా డాడీ, మొక్కు. తాతయ్యకు మొక్కు.
మంచిగా మొక్కు.
తాతకు మొక్కు. తాతకు మొక్కు.
ఇంకా ఎడమ చేత వస్తా.
మొక్కు ఇక, మంచిగా మొక్కు. తాతయ్యకు మంచిగా మొక్కు. మొక్కు, కింద వండి మొక్కు. మొక్కు. క్లింకారా, క్లింకారా.
మంచిగా ఉండాలి, బరకత్ ఇచ్చి ఎంత చక్కదనం అందరినీ మంచిగా ఉంచుకో.
కమ్ here, క్లింకారా.
మొక్కు. అక్కే.
తాతయ్యకు మొక్కుదా మమ్మీ. తమ్ముడు మొక్కిందా?
నడు, నడు. మొక్కుదురా అమ్మ. జల్ది. మొక్కురా నాన్న, చూడు తమ్ముడు మంచి. ఇంకారా? తాతకు మొక్కుదురా, నడు. మంచిగా చదువు.
ఉన్నప్పుడు బాత్రూమ్లు ఉన్నాయి కదా, నలుగురు బాత్రూమ్లు ఉన్నాయి. నలుగురు బాత్రూమ్లు ఉన్నప్పుడు మా బాత్రూమ్ పెట్టి ఇద్దరు బాత్రూమ్ల పైసలు దానికి ఇవ్వాలి. అవునా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మొక్కినాం మా డాడీకి.
బాత్రూమ్ల పైసలు అసలు జాగానే లేదు మాకు. బాత్రూంలో జాగాలు మావి మాకు ఉంటాయా? అది ఎందుకు లాస్ అవుతుంది? నేను బాత్రూమ్ ఎందుకు లాస్ కావాలి? నాకు పడ్డది జిజ్జుగిరి. అట్లా బాత్రూమ్ పోయిందా మళ్ళా? అంటే మీకు తెలియదు, తెలుసు కావచ్చు కొంచెం ఐడియా.
తీయ కొద్దిగా ఎక్కడ
ఉండే ఒకటి. అది అందరం స్నానాలు ఇప్పుడు ఇప్పటికైనా ఆ బాత్రూమ్
బజ్జీలు. వెయ్యి, ఒక్కొక్కటి వెయ్యి కానీ.
వేసిన కదరా.
ముక్కలు.
ప్లస్ ఉన్నప్పుడు ఆ ప్లస్ కూడా మాకు నాలుగు భాగాలు కదా. దానికి ఒక్క భాగం అయితే మాకు నాలుగు భాగాలు కదా. నాలుగు భాగాలల్లా
ఇంకా దీప.
బాత్రూమ్ రావాలి కదా. ఇప్పుడు అలా ముగ్గురికి బాత్రూమ్ వస్తుంది, మాకు బాత్రూమ్ వస్తలేదు. మాకు రానప్పుడు
ఇల్లు మామ కట్టిండు కాబట్టి.
గారప్ప వేసిన మక్క గారే.
ఇక పోనీ, అయిపోయింది.
ఉట్టి గారు వేసినావా?
ఆమె కనబడుతుంది.
మక్క గారు వేయలు. ఉట్టి గారప్ప.
ఉట్టిగారప్పు వేసిన.
ఇక్కడ ఉంది ఉట్టి గార ఇగో.
ఏం చేసిండ్రంటే వీళ్ళు బాత్రూమ్ ముట్టించుకొని మా
ఫ్రెండ్స్, తలకాయ బొక్కల కూర రెడీ అయిపోయింది చూడండి. ఆవ్, సూపర్. మా కొడుకు ఫ్రెండ్స్ బొక్కలు ఎట్లా తింటుండు. ఇటు డాడీకి.